ఎమ్మెల్యేల అనర్హత అంశంపై 4 వారాల్లో విచారణ షెడ్యూల్ నిర్ణయించండి. ఆయా దస్త్రాలను తక్షణమే శాసనసభాపతి ముందుంచండి. వాటి న్యాయస్థానానికి సైతం సమర్పించండి. లేదంటే సుమోటోగా తీసుకొని తిరిగి విచారణ చేపడతాం. పిటిషన్లపై స్పీకర్ కార్యాలయ కార్యదర్శికి హైకోర్టు ఆదేశం. హైకోర్టు తీర్పు కాంగ్రెస్కు చెంపపెట్టు. దానం, కడియం, తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యే పదవులు కోల్పోవడం ఖాయం అంటున్న భారత కేటీఆర్, హరీష్ రావు. న్యాయస్థానాల తీర్పులను గౌరవిస్తాం మంత్రి పొన్నం. న్యాయ నిపుణులతో చర్చించి నిర్ణయం అని కడియం శ్రీహరి. ఇక్కడ ఎవరైతే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారో, అంటే బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ మీద గెలిచి, అంటే బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే పార్టీ ఫిరాయించారో వాళ్ళపైన బీఆర్ఎస్ పార్టీ స్పీకర్కు ఇవ్వడం జరిగింది. వాళ్ళపైన అనర్హత వేయమని దాని గురించి హైకోర్టులో కూడా ఒక పిల్లు వేయడం జరిగింది. దాన్ని తీసుకొని హైకోర్టు ఏం చెప్పిందంటే, ఒక అనర్హత అనేది పార్టీ ఫిరాయించిన వాళ్ళకి అనర్హత అనేది ఒక నిర్దిష్ట టైం పెట్టుకోవాలి. అంతేగాని స్పీకర్దే తిరునిర్ణయం అని చెప్పి మీకు నోటీస్ ఇచ్చినా కూడా, మీకు వాళ్ళపైన కంప్లైంట్ ఇచ్చినా కూడా మీరు 5 సంవత్సరాల దాకా మీ దగ్గరే అట్టి పెట్టుకొని తీరా పుణ్యకాలం తర్వాత గడిచిన తర్వాత అనర్హత వేటు వేస్తాంటే కుదరదు. దేనికైనా ఒక సర్టన్ టైం పెట్టుకోవాలని హైకోర్టు ముట్టికాయలేసింది. అదేవిధంగా స్పీకర్ దగ్గరికి ఈ యొక్క విషయాన్ని పంపించింది. స్పీకర్ కూడా దీనిపైన నిర్ణయం తీసుకోకపోతే సుమోటోగా స్వీకరించి హైకోర్టు మళ్ళీ ఏదైనా తీర్పిచ్చే అవకాశం ఉంది. సో ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ స్పీకర్ గారు వెంటనే స్పందించి ఆ యొక్క పార్టీ జంప్ అయి బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకి ఖచ్చితంగా అనర్హత వేయాలి. వాళ్ళు మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయడానికి కూడా వీలు లేకుండా చేయాలని చెప్పి ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ గట్టిగా మాట్లాడడం జరుగుతుంది. మొత్తానికైతే పార్టీ మారిన జంపు జిల్లానైనా కడియం శ్రీహరి కానీ, దానం కానీ, తెల్లం వెంకట్రావు కానీ ఇది ఒక అంటే చాలా ఇబ్బందికరమైన వాతావరణం. రేపు వాళ్ళు అనర్హత అయితే వాళ్ళ యొక్క పదవిని కోల్పోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి.